I'm sorry Pashupati, నువ్వు ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటే మంచిది. ఈ క్షణం నుంచి నీ బ్యాంక్ అకౌంట్లు, వ్యాపారాలు అన్నీ సీజ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ బిల్డింగ్ నుంచి ఒక్క పేపర్ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
From this moment, this property will be under the surveillance of United States of America.
Let's go officers.
Amin, నాకు మంచి బాంబ్ కావాలి.
Sir. సార్.
అదెంత పవర్ఫుల్ గా ఉండాలంటే అది పేలాక ఈ బిల్డింగ్ లో ఒక్క పేపర్ ముక్క కూడా FBI వాళ్ళకి దొరకకూడదు.
సార్.
Okay?
Okay sir.
It's an emergency boys, pack everything. Guns, డాలర్లు, పాస్పోర్ట్లు, బంగారం అన్ని అన్ని, ఏది వదలకండి. వాళ్ళకేమీ దొరకకూడదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా బీ అలర్ట్. ఓకే?
సార్, రామ్ కూడా చెప్పిన సత్యనారాయణమూర్తి.
ఎయిర్పోర్ట్ దగ్గర మనాలని పెట్టు.
Okay sir.
ఆ బ్యాగ్ లేవు.
పర్లేదండి.
ఇవ్వు.
అరే, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, మీ బ్యాగ్ అక్కడ దాకా మూసుకోలేనా?
నా బ్యాగ్ నాకు ఇచ్చి.
మీకెవరి మీద కోపం వచ్చినట్టుంది?
ఎవరి మీదో కాదు, నీ మీదే.
దేనికండి?
నా లిప్స్ జీన్ ప్యాంట్ జిప్లా ఉంటాయా? నా కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయా? నన్ను చూస్తే జాలిస్తుందా నీకు? I hate you.
ఆహా,
నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది.
అక్కడ అన్న మాటలన్నీ మీరు వినేశారా? అలా వినడం తప్పు కదా అండి.
నువ్వలా అనడం తప్పు కదా?
అంటే ఆ టైం నాకు అలా అనిపించింది.
ఈ టైంకి నాకు ఇలా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది ఏమండి? అది మన మ్యారేజ్ సర్టిఫికేట్ అండి అది. ఏమండి ఏంటి?
Don't touch me. నీ మొహం నాకు చూపించుకో.
నాకు ఈ ఊళ్ళో మీరు తప్ప ఇంకెవరు తెలుసండి?
Is there any problem?
No, nothing.
Okay.
Thank you.
ఆడు మీకు తెలుసా?
ఏం పిలోనా? నా వెనకాల వచ్చావంటే వాడికి చెప్పి నిన్ను అరెస్ట్ చేయించేస్తాను.
వద్దు.
జాగ్రత్త.
ఏమండి ఏమండి?
హలో,
అవునండి, మీరు
తెలుగు. అరే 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 అరే, control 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 yourself.
అన్నాయ్ అన్నాయ్, మళ్ళీ బతుకి ఇంకో తెలుగుడు చూస్తారనుకోలేదు.
మరీ అంత ఎమోషనల్ అవుకు నాన్న. ఏం జరిగిందో చెప్పు.
ఇప్పుడే నేను మా ఆవిడ అమెరికా వచ్చాం.
ఓ, నీకు పెళ్ళయిందా?
2 రోజుల క్రితం అయింది.
హనీమూన్కి వచ్చారా?
దానికోసమే
మరి ఆవిడేది?
ఇప్పుడే విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది.
విడాకులా? ఎందుకు?
నాకు ఇంగ్లీష్ రాదని.
హో కమాన్, పోన్లే, బాధపడకు. అయినా అమెరికాలో అంతేనమ్మా. తలుపు గొళ్ళెం పెట్టలేదని, పొయ్యి మీద కాఫీ పెట్టలేదని, కుక్క గొలుసు కట్టలేదని దేనికైనా విడాకులు ఇచ్చేస్తారు. కూర్చో.
ఎక్కడికి? ఓ, ఎవరు లేరా? పోనీ ఏదైనా హోటల్కి వెళ్దామా? ఓ I'm sorry, మా ఇంటికి వెళ్దాం పదా.
Thanks అనాయ్. నా పేరు సత్యనారాయణమూర్తి, అంతా సత్తిపండు అంటారు.
నా పేరు శాంతి స్వరూప్, అందరూ శాంతి అంటారు.
ఆహా, ఏం కావాలన్నాయ్?
Shake and shake and.
ఓ, ఇక్కడ టిఫిన్ ఏం దొరుకుద్దా అన్నాయ్?
సత్తిపండు, అరటిపండు.
ఓ
మా నేటివ్ కడప.
ఆహా,
30 years దాకా అక్కడే గడిపా. చిన్నప్పటి నుంచి నా గొడవలంటే పడదు, బాంబులంటే భయం, కిడ్నాప్లంటే కంగారు, మొహమాటం.
మర్డర్లు అంటే
అందుకే నా పేరుకి మా ఊరికి మ్యాచ్ అవట్లేదని ఇక్కడికి వచ్చేసాం.
అన్నాయ్, మరి ఊళ్ళో మీకు ఎలా ఉంది?
చాలా ప్రశాంతంగా ఉందయ్యా. It's a free country you know. ఇక్కడ మన ఇష్టం వచ్చింది చేయొచ్చు. దాన్ని బయట మనం లోపలేస్తారు. Very good. ఇక్కడ మనం ఎలా కావాలంటే అలా ఉండొచ్చు.
అలాగా? ఓహో,
హలో, మరి అంత డీటెయిల్గా చూడకు, కేసు పెడుతుంది.
కేసా?
ఎస్, నేను నీలాగే వచ్చిన కొత్తల్లో ఒక అమ్మాయికి లైన్ వేశాను. తర్వాత వాళ్ళు నాకు ఫైన్ వేశారు.
నిజం?
ప్రామిస్.
ఆహా. అన్నానే వాళ్ళిద్దరు చూడు,
పాపం వాళ్ళకి ఇల్లు లేదనుకుంటాను.
పాపం.
ఇక్కడ వాళ్ళు చాలా మంచోళ్ళు, వెరీ ఫ్రెండ్లీ పీపుల్. హాయ్.
అదే వాడు వేలు చూపిస్తాడు,
అంటే వాడికి గోరు చుట్టేసింది, అలా అందరికీ చూపిస్తే తగ్గిపోతుందని వాళ్ళకు నమ్మకం.
మూఢనమ్మకం. కాలనీ చాలా ప్రశాంతంగా ఉందన్నాయ్.
అబ్బో, సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువ.
ఆహా
ఒక మాటలో చెప్పాలంటే హోల్ అమెరికాలో ఇదే సేఫెస్ట్ ప్లేస్.
ఆహా,
కానీ రాత్రి 8 దాటాక బయట తిరగకూడదు, భయంగా ఉంటుంది.
చలిగా ఉంటుందా అన్నాయ్?
డబ్బుల కోసం కాల్చి చంపేస్తారు. ఇక్కడ అలా చేయటాన్ని మగ్గింగ్ అంటారు. 8 లోపు నీ ఇష్టం, అది దాటితే నీ అదృష్టం.
ఇక్కడ దొంగనా కొడుకులు కూడా ఏం టైమింగ్ అన్నాయ్.
యా.
అమ్మో నా బ్యాగ్.
హాయ్ నీలు.
ఇది 10వ సారి. ఇప్పటికి 10 సార్లు ఇండియా నుంచి వచ్చాను. ఒక్కసారి కూడా నన్ను కరెక్ట్గా రిసీవ్ చేసుకోలేదు.
అది కాదు, ఈసారి మాత్రం కరెక్ట్ టైంకి వచ్చాను, కరెక్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చాను.
ఏంటి బాబాయ్ నువ్వు?
ఈలోపు నువ్వే వచ్చేసావు.
సర్లే రా.
సత్యపండు,
అన్నాయ్
సత్యపండు దా.
అన్నాయ్ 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 వచ్చాను.
ఈ అమ్మాయి మా అమ్మాయి మిస్ నీలిమ.
బాగుంది.
సత్యపండు.
ఏంటి మోయా?
అన్నయ్య అన్నావు?
అమ్మాయి అన్నావు?
ఎవరతను?
నా ఫ్రెండు.
సత్తిపండు.
పాపం పెళ్ళై 2 రోజులైందమ్మా, డ్రైవర్ సై 2 గంటలైంది. ఇంగ్లీష్ రాదని వదిలేసిందంటమ్మా.
అదేం కాదు, అబద్ధాలు చెప్తున్నాడు.
అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు
ఆగండి, ఆవిడేదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి.
ఎవరిని పడితే వాడిని ఇంటికి తీసుకొచ్చేయడమేనా? ఎలాంటి వాడు చూసుకోనక్కర్లేదా?
ఇంకేం చూడాలమ్మా, పెళ్ళాం వదిలేసిందంటేనే తెలియట్లా తనెంత అమ్మాయికుడు. Don't worry, okay, I will take it.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇది మీ ఇల్లు నాకు తెలియదు.
ఇప్పుడు తెలిసిందిగా, వెళ్ళు.
నాకు వేరే ఇల్లు తెలియదు.
అయితే ఏదైనా హోటల్కి వెళ్ళు.
దారి తెలియదు.
Go to hell.
అది తెలీదు.
ఎందుకు నా వెనకాల పడి ఇలా విసిగిస్తున్నావు? అసలు నీకు నాకు సంబంధం ఏంటి?
ఓ అది రాదుగా.
సత్తిపండు బాగా టైర్ అయిపోయినట్టున్నావు, టబ్బా చేస్తావేంటి?
మాయా మాయా
అదేనయ్యా తొట్టి స్నానం.
అలా చేద్దాం.
నీలిమా, సత్తిపండుకి టబ్లో వేడి నీళ్ళు పట్టమ్మా.
వేడి నీళ్ళు కావాలా? సంగతి చెప్తాను.
ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు మాయా, కావాలంటే నువ్వు కానిచ్చేసాయి.
నాకేం తొందర లేదు బాబు.
పెద్దోడివి, నీ తర్వాత నేను. వెళ్ళు.
<laughs> నీ రెస్పెక్ట్ నాకు నచ్చిందయ్యా.
Thanks. జాగ్రత్త.
ఓకే.
మావయ్య.
ఏంటి బాబు?
అన్నం వేడిగా ఉంది, వడ్డించమంటావా?
కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్తిపండు.
సరే.
ఇది
నీదే మావయ్య, వేడిగా ఉంటుందని వేసుకున్నా.
ఓకే క్యారియా.
పులుసు
తెలుసు.
ఏమనుకోకు సత్తిపండు, దానికి కొంచెం మూడ్ బాగాలేదు. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల? రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు. చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ, తెలుగన్నం తింటూ, తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా?
ఆహా.
ఒరే నేను సరదా కన్నాను రా.
వచ్చేయండి.
పదండి పదండి.